అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కొంత సమయం క్రింద మాజీ శాసనసభ్యులైనటువంటి తెల్లం బాలరాజు గారు మాట్లాడుతూ, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిక్కర్లేసి తిరిగావు, నీకేం తెలుసు రాజకీయం అని ఎగతాళి చేసుకుంటూ మాట్లాడినటువంటి తెల్లం బాలరాజుకి నేను ఒకటే తెలియజేస్తున్నాను. ఈరోజు నియోజకవర్గంలో 20 సంవత్సరాలుగా నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఏంటి, నేను చేసి ఒక్క సంవత్సరంలో నేను చేసినటువంటి అభివృద్ధి ఏంటి, ఏ మీడియా ముందు కూర్చుందాం రా, నా దమ్ము గురించి నువ్వేం స్పెషల్గా ఏం చెప్పవసరం లేదు. నా దమ్ము ధైర్యం ప్రజలందరికీ తెలుసు. ఈరోజు నియోజకవర్గంలో సంవత్సర కాలంలో నేనేం చేశానో నేను చెప్పగలను. నువ్వు 20 సంవత్సరాలుగా ఏం చేసావో నువ్వు చెప్పే దమ్ము ధైర్యం నీకుందని నేను అడుగుతున్నాను. నేను ఈరోజు నియోజకవర్గంలో ప్రతి సమస్య మీద ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉందో అని నేను స్పష్టంగా చెప్పగలను. కానీ నేను చాలా సందర్భాల్లో చూశాను, ఇన్ని సంవత్సరాలు చేసినటువంటి నువ్వు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి నేను తెల్లం బాలరాజునమ్మ ఎమ్మెల్యేని అనేటువంటి పరిస్థితి నీ దగ్గర ఉంటే, ఈరోజు నియోజకవర్గంలో 10 సంవత్సరాల బాబు గారి నుంచి 60-70 సంవత్సరాల వరకు ముసలి వారి వరకు ఇల్లు అడుగు, ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరని చిర్రి బాలరాజు అని చెప్తారు. అది బ్రాండ్. అంతేగాని ఇప్పుడు వచ్చామా ఎప్పుడు వచ్చామో కాదు. అది మహేష్ బాబు గారి సినిమాలో ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనేది అది మెయిన్, అది గుర్తుపెట్టుకో. అంటే ఛాలెంజ్లు నువ్వు నాకేమీ విసరవసరం లేదు. నువ్వు అన్ని సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నీ మీద నేను ఛాలెంజ్ చేశా. అది దమ్ము ధైర్యం అంటే. అంటే ఏ పదవి లేకోకుండా నువ్వు అధికారంలో 20 సంవత్సరాలు బట్టి అధికారంలో ఉన్న నీ మీద ఛాలెంజ్ చేశానంటే అది దమ్ము ధైర్యం, చిర్రి బాలరాజు దమ్ము ధైర్యం అది. అంతేగాని నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒకలేగా, లేనప్పుడు ఒకలేగా ఈరోజు మాట్లాడితే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. అలాగే తాటాకు చప్పుళ్ళకి చిర్రి బాలరాజు ఏం భయపడే వ్యక్తి కాదు. కావాలనే సోషల్ మీడియాలో ఈ సాక్షి ఏదైతే మీడియా ఉందో ఈ సాక్షి మీడియాలో నువ్వు వేపించావు. నేను నిన్ను అడిగింది ఏంటి? నిన్ను ఒక సంవత్సరంలోనే నేను 100 కోట్లు డబ్బులు తీసుకున్నానని నీ సాక్షి మీడియాలో ప్రచారం చేసావు. ఆ ఒక్క సంవత్సరమే కాదు, 20 సంవత్సరాల్లో నువ్వేదైతే ఎమ్మెల్యేగా చేసినప్పుడు నీకేదైతే ఇన్కమ్ సోర్సెస్ వచ్చిందో అదే ఇన్కమ్ సోర్సెస్ నాకు వస్తుంది. అంటే నువ్వు డబ్బులు సంపాదించకపోతే మన కాన్స్టిట్యున్సీలో నేను ఎలా సంపాదిస్తాను? 20 సంవత్సరాల పరిజ్ఞానం ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడిగా నువ్వు పనిచేసావు అంటే నువ్వు సంవత్సరానికి 100 కోట్లు నువ్వు తీసుకుంటే నేను కూడా తీసుకున్నట్టే, నువ్వు తీసుకోకపోతే నేను కూడా తీసుకున్నట్టే. అంతేగాని ఏదో ఇందాక ఒకటి మాట చెప్పాను, బరింకలపాడు నుంచి దుద్దుకూరు ఎంత దూరమో దుద్దుకూరు నుంచి కూడా బరింకలపాడు అంతే దూరం. నువ్వు తప్పు చేస్తే నేను చేసినట్టే, నువ్వు తప్పు చేయకపోతే నేను చేయనట్టే. అంటే నీకైతే ఇన్కమ్ సోర్సెస్ రాని నా దగ్గర ఏమైనా ప్రత్యేకంగా ఇన్కమ్ సోర్సెస్ వస్తాయా? 7 మండలాల్లో ఏంటనేది నీకు తెలియదా? అంతే ఏదో బురద జల్లాలి, గుడ్డ కాల్చి మీద పడేయాలి, వాళ్ళే అది చేసుకుంటారనేటువంటి ఒక ఆలోచనతో నువ్వు ఉన్నావు. రేపు చాలా ఇబ్బంది పడతావు. నేను అన్నదాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకో, తెల్లం బాలరాజు గుర్తుపెట్టుకో. నేను ఏదో వాళ్ళకి ఏదో చెప్పేశాను కదా, మీడియా ముందుకు వచ్చేసాను కదా అంటే రేపు సమాధానం చాలా గట్టిగా చెప్పాల్సి వస్తుంది. రోజు 20 సంవత్సరాలకు చేసిన నువ్వు ఎటువంటి ఆలోచన చేయకోకుండా సంవత్సరానికి 100 కోట్లు అంటే ఎగేసుకుంటా మీడియా ముందుకు వచ్చేసావు. మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎమ్మెల్యేకి చేసి ఎంత తిన్నావు అంటే నువ్వు తిన్నావు కాబట్టి నేను తిన్నానని అంటున్నావా? అంటే అది నిజమైతే ఇది నిజమే. నువ్వు ఎక్కడికి వస్తావో చెప్పు, ఎక్కడ మాట్లాడతావు చెప్పు. నువ్వు నేను సంవత్సర కాలంలో నేను చేసినటువంటి డెవలప్మెంట్, 20 సంవత్సరాలకు నువ్వు ఏం డెవలప్మెంట్ చేసావు మన ఇద్దరు మాట్లాడుకుందాం, ప్రజలకు తెలుస్తుంది. ఈరోజు నిక్కరేసుకున్న నేనే నిన్ను ఓడించాను, గుర్తుపెట్టుకో. నిక్కరేసుకున్నా నిక్కరేసుకున్నా అంటున్నావు, నా ముందు ఓడిపోయావు, సిగ్గు రావట్లేదా నీకు? నీకు దమ్ము ధైర్యం ఉంటే సంవత్సర కాలంలో నేను చేసింది నిరూపిస్తా, నువ్వు నిరూపించు. ఇలాగా ఏదో మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడామంటే ఏం కుదరదు. ఇలాంటి టాటా చప్పుళ్ళకి నేను భయపడే వ్యక్తిని కాదు. తస్మా జాగ్రత్త. ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడు. ఏదో మీడియా ఉంది కదా, సాక్షి మీడియా ఉంది కదా, డప్పులు కొట్టేద్దామంటే మీ అందరూ కూడా న్యాయస్థానం ముందు చేతులు కట్టుకుని నించొని శిక్ష అనుభవించేటువంటి పరిస్థితి తీసుకొస్తాను మరొకసారి తెలియజేస్తూ, మీడియా సముఖంగా నేను చెప్పేది ఒకటే, సంవత్సర కాలంలో 100 కోట్లు సంపాదించే ఎమ్మెల్యే ఏజెన్సీలో నేనుంటే మరి 175 నియోజకవర్గాల్లో అంతకుముందు పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు, అంతకుముందు చేసినటువంటి ఎమ్మెల్యేలు ఎన్ని వేల కోట్లు సంపాదించాలి అంటే ఈరోజు పోలవరంలో చిరు బాలరాజుకు వచ్చిందంటే మిగతా ఎమ్మెల్యేలకు రానట్టు కాదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు 100 కోట్లు సంపాదించుంటే నిజంగా వాస్తవంగా ఇక్కడ ఇన్కమ్ సోర్సెస్ ఏదనేది మీకే వదిలేస్తున్నాం. ఇక్కడ 7 మండలాలు ఏజెన్సీ మండలాలు, ఎక్కడ కూడా సరైన సదుపాయం లేనటువంటి మండలాలు, రోడ్లు లేవు, ఉండడానికి ఇల్లు లేవు, సరైన వసతులు లేవు, కరెంట్ లేదు, మంచినీరు లేదు. ఇలాంటి ఏజెన్సీ ఏరియాల నుంచి ఎవరు 100 కోట్లు ఇచ్చేది, ఎలా సంపాదిస్తారు? అసలు ఇన్కమ్ సోర్సెస్ ఏంటి? పోలవరం ప్రాజెక్ట్ ఉంది, అది కేంద్ర ప్రభుత్వాన్ని.
ఎమ్మెల్యేకి సంబంధం లేనటువంటి ప్రాజెక్ట్ అది. కేవలం ప్రోటోకాల్కి సంబంధించి మేము అక్కడ వర్క్ చేయించడానికి మేము ఉంటాం, కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి అది మొత్తం మానిటరింగ్ మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి చేస్తారు. 7 మండలాల్లో ఇన్కమ్ సోర్సెస్ ఏంటి? వడ్డు బంగారం కానీ లేకపోతే వజ్ర వైడూర్యాలు ఏమి ఇక్కడ దొరకవు. ఇది అడవి ప్రాంతం, ఇక్కడ చెట్లు పుట్టలు తప్ప ఏం దొరకవు. అలాంటివి ఏదో యూట్యూబ్ ఛానల్లో ఒక పీడిఎఫ్ పేపర్లో వచ్చిందని బుర్ర లేకుండా మాట్లాడేటువంటి శాసనసభ్యుడికి నేను అసలు మరి ఏం చెప్పాలో కూడా తెలియదు. నేను సీనియర్ని అంటున్నాడు, సీనియర్ మాట్లాడే మాటలా ఇది? నేను జూనియర్ని అనుకుందాం, నేను జూనియర్నే, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎక్కడ లేచి తిరిగాను. నువ్వు మాట్లాడే పద్ధతి ఏంటి అసలు? నీకు బుర్రుండి మాట్లాడుతున్నావు, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావు? ఒక మాట మనం మాట్లాడామంటే మనం ఒక ఉన్నతమైన పదవిలో నుంచి బయటకు వచ్చాం, దాన్ని మనం మాట్లాడామంటే 10 మంది మనం దాన్ని వక్రీకరించకూడదు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఈరోజు అడెవడో పీడిఎఫ్ పేపర్ 100 కోట్లు అని చెప్తే దాన్ని మీడియా ముందుకు గుడ్లాగేసుకుని వచ్చేసి చెప్తున్నావు. రేపు నువ్వు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుద్ది. తెల్లం బాలరాజు గుర్తుపెట్టుకో, ఒక శాసనసభ్యుడిని నోటికొచ్చినట్టు మాట్లాడితే అందరిలాగా చూసుకునే ఏదో సింపుల్గా చూసే మనిషిని కాదు, ఖచ్చితంగా న్యాయస్థానం ముందు చేతులు కట్టుకొని నిలబడే పరిస్థితి ఏర్పడుద్ది. తస్మాత్ జాగ్రత్త ఉండని మరొకసారి హెచ్చరిస్తున్నాను, వార్నింగ్ ఇస్తున్నాను తెల్లం బాలరాజుకి. ఈరోజు ఎన్డీఏ కూటమి చాలా బలంగా ఉంది. ఈరోజు నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుంది. ఈరోజు నీలాంటి వారు ఎన్డీఏ కూటమిని విడగొడదాం, ఇక్కడ టీడీపీ బీజేపీ జనసేన నాయకులకి గొడవలు తీసుకొచ్చి ఇదేదో లబ్ధి పొందామని చూస్తున్నావు, జాగ్రత్త. మళ్ళీ ఒకసారి కనుక ఎన్డీఏ కూటమి మీద కానీ మా మీద కానీ ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే చాలా కఠినంగా మీ మీద ఇది చేయవలసి వస్తుందని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.